మన ప్రాంతానికి అభివృద్ధి చేయలే. కాకతీయుల కాలం నాటి చెరువులు ఏదైతే ఉన్నాయో అవే ఉన్నాయి, ప్రాజెక్టులు పెద్ద కట్టలేదు. వాళ్ళు నాలుగైదు ప్రాజెక్టులు కడితే మనకు ఒకటి రెండు ప్రాజెక్టులు కట్టిండ్రు. అదేవిధంగా అభివృద్ధి పరంగా కూడా రోడ్లు కానీ ఇతరత్రా కానీ రోడ్లు చేయలేదు. కేసీఆర్ గారు కంకణం కట్టుకున్నారు. రెండు వేల ఒకటిలో పార్టీ పెట్టిండు. పద్నాలుగు సంవత్సరాలు పోరాటం చేసిన తర్వాత మనం ప్రత్యేక రాష్ట్రాన్ని సాధించుకున్నాం. కేసీఆర్ వచ్చిన తర్వాత అనేకమైన కార్యక్రమాలు మనం చూస్తా ఉన్నాం. రెండు వందల పెన్షన్ రెండు వేలు చేసిండు, వికలాంగులకు ఉదయం మూడు వేలు చేసిన తర్వాత తర్వాత నాలుగు వేలు చేసిండు. అదేవిధంగా రైతు బంధు రైతులకు సాయం సహకరించాలనే ఉద్దేశంతో రెండు వేల రైతు బంధు ఇచ్చిండు. అదేవిధంగా రుణమాఫీ చేసిండు ఒక లక్ష రూపాయల వరకు. కాబట్టి అనేక కార్యక్రమాలు మనం చూస్తా ఉన్నాం. కార్య కాలం నాటి నైజాం కాలం నాటి ఏదైతే చెరువులు ఉన్నాయో, కుంటలు ఉన్నాయో పునరుద్ధరణ చేసిండు మొత్తం టోటల్ తెలంగాణలో. అదేవిధంగా కరెంటు ఉత్పత్తి చేసిండు. అదేవిధంగా మన కాళేశ్వరం ప్రాజెక్ట్ ఏదైతుందో కని వినేక రీతిలో నీరు పల్లెకంటారు, నీరు నీకు పోతుంది. కేసీఆర్ గారి నాయకత్వంలో పైకి తీసుకొచ్చిండు. మళ్ళా కూడా ముగించాలా సార్? రైట్ సార్.
శనిగరం చెప్ శనిగరం శనిగరం చెప్పండి అసలుదే.
అయితే అదే ఇంకోటి, కేసీఆర్ గారి నాయకత్వంలో వినోద్ కుమార్ ఎప్పుడైతే పార్టీ పార్టీ పెట్టిండో కేసీఆర్ గారు పది మంది వాడుకొని ఉన్నారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కేసీఆర్ నాయకత్వంలో బిఎస్ పార్టీని ప్రభుత్వం చేయడానికి, అదేవిధంగా ఈ ప్రాంతాన్ని తెలంగాణ ప్రాంతానికి పార్లమెంట్ సభ్యులుగా రెండు సార్లు ఉండి అభివృద్ధి చేయడానికి కంకణం కట్టుకుని పార్లమెంట్ నుంచి అదేవిధంగా కేంద్రం నుంచి అనేక నిధులు తీసుకురావడం జరిగింది. మనకి ఇంతకుముందు చెప్పినట్టుగా మన హుజూరాబాద్ నుంచి శనిగిరి వరకు రోడ్డు ఏదైతే మంజూరు చేసిండో డబల్ రోడ్డు మంజూరు చేసిండో, అదేవిధంగా కోహెడ కోహెడ సిద్దిపేట సిద్దిపేట నుంచి రామాయంపేట వరకు కూడా రోడ్డు వేయడం జరిగింది. అదేవిధంగా ముఖ్యంగా ఈ మా ప్రాంతానికి ఏదైతే శనిగరం చెరువు ఉందో పది గ్రామాలకు వచ్చే చెరువు, అప్పుడు మనం ఒకవేళ నిజంగానే వినోద్ కుమార్ గారు ఇరవై రెండు కోట్ల సార్ ఒక మా శనిగరం చెప్తా అంతే, ఇరవై రెండు కోట్ల మా వాళ్ళు అంటారు, యాభై రెండు లక్షలు మంజూరు చేయించిండు. ఒకవేళ అప్పుడు ఆ మైదాం పీరియడ్లో రంగు సున్నం పెట్టిన చెరువు కూలిపోతుండే, రాళ్ళని గూళ్ళే ఇప్పుడు రిపేర్ చేస్తా ఉన్నారు. లోపలికి సిమెంట్ కంకరతోటి సలాకలతోటి మన ఆనకట్ట లోపల కట్టడం జరిగింది. కాబట్టి మీతో మనం ఏంటంటే పార్లమెంట్ లో అనేక విషయాలు అనేక విజ్ఞానవంతుడు మాట్లాడగలుగుతాడు, మన ప్రాంతాన్ని అభివృద్ధి పథంలో తీసుకుపోగలుగుతాడు. కాబట్టి వినోద్ కుమార్ నాయకత్వంలో తప్పనిసరి ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలంటే కారు గుర్తు కొట్టేసి మరొకసారి గెలిపించాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ.
జై తెలంగాణ. వెనుకున్న వారిని కూడా ముందుకు రావాలని చెప్పి కోరుకుంటూ, మరి మొదటిసారి ఈరోజు బీఆర్ఎస్ పార్టీ మీటింగ్ పెరుగు నరేందర్ రెడ్డి గారి ఆతిథ్యంలో కూడా జరుగుతుంది కాబట్టి ఒక్క నిమిషం వారు మాట్లాడమని చెప్పి అప్పీల్ చేయాలని చెప్పి కోరుతున్నాను.
మాట్లాడినాను.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. ఈరోజు మన కార్నర్ మీటింగ్ కు ముఖ్య అతిథిగా విచ్చేసినాడు మన వినోద్ కుమార్ సార్ గారికి, అలాగే మన రాష్ట్ర
సభకు నమస్కారాలు.
సభకు నమస్కారం. ఒక రెండు నిమిషాలు మాట్లాడారు, ఒకటే ముచ్చట చెప్తా దయచేసి, అది మీ గురించే. ఎందుకంటే ఈ రోజు మనం చూస్తున్నాము ఇక్కడ మన కోహెడ మండలం ఎస్పెషల్ గా బీజేపీ వాళ్ళు కానీ కాంగ్రెస్ వాళ్ళు కానీ బీఆర్ఎస్ నాయకులు ఉంటారు, చోటమోట లీడర్లను లక్షలు పెట్టి ఉంటారు, గొర్రెల లెక్క ఉంటారు. మేము కష్టపడి గెలిపించినాం, మేము కండువా కండువా ఒప్పుకొని మేము కష్టపడి గెలిపిస్తే ఇవాళ గొర్రెల లెక్క అమ్ములు పోతారు. మీరు ప్రశ్నించాలి, ఊర్లలో మీరు ప్రశ్నించాలి, ప్రతి ఒక్కరు ప్రశ్నించాలి. మన ఓట్లేవి వాళ్ళు వాళ్ళు సర్పంచులు వట్టికాలే, ఎంపీటీసీలు వట్టికాలే, వాళ్ళు మన ఓట్లయితే గెలిచారు. నాలుగు లక్షలకు ఐదు లక్షలకు గొర్రెల లెక్క అమ్ములు పోతారు. దయచేసి మీకు అందరికీ చెప్తున్నాం, గల్లా బట్టి అడుగురు ఒక్కొక్కరు. ఎందుకు తప్పు చేస్తూ పది సంవత్సరాలు పది సంవత్సరాలు మనం వాళ్ళను మెడలు ఎక్కించుకొని పోసిన ఒక్కొక్కలను సిగ్గు లేకుండా గొర్రెల లెక్క అమ్ములు ఒక్కొక్కరు ఇవ్వాల. మీరు ప్రశ్నించాలి. ఇది ఇది మనం ప్రశ్నించకపోతే ఇంకేం ప్రశ్నిస్తారు? గల్ల గల్లా బట్టి అడగాలి, ఏం తక్కువ చేసిన వాళ్ళకు మనం మనం కింద ఉండి వాళ్ళని మెడలు ఎక్కించుకొని తిప్పిన పది సంవత్సరాలు ఒక్కసారి వాళ్ళ ప్రభుత్వం పోగానే పదవులకు ఆశపడి కుక్కలు బొక్కలు లాగినట్టు పోతురు పార్టీలు మారుతారు, లక్షలు లక్షలు తీసుకొని. అది మన పైసలు అవి, కాదు మన పైసలు, టీఆర్ఎస్ కార్యకర్తల పైసలు అవి. ఏ ఊళ్ళో చూసినా ఊళ్ళో నాయకు పోతారు, వాళ్ళు ఎలాగో ఒక కార్యకర్త కూడా పోతలేరు. పోని వాళ్ళు పోని వాళ్ళ మళ్ళీ తీసుకుంటలేదు ఇక వాళ్ళ బతుకులు గంతే ఇక. వాళ్ళ ఊర్లలో కూడా అందరు ప్రశ్నించాలి. మీరు గడప గడప పోవాలి, ప్రతి ఒక్క ఇంట్లో ఈ విషయం చెప్పాలి. నాలుగు లక్షలకు, ఐదు లక్షలకు, ఆరు లక్షలకు ఎక్కడ అదే ఎట్లా పోతున్నారు? దయచేసి ఒక టైం ఈ విషయం మాత్రం అందరూ ప్రశ్నించాలి. పదమూడు పదమూడు తారీఖు నాడు మూడో నంబర్ మనది, మూడో నంబర్ మీద ఒత్తితే బటన్ మొత్తం బలిపోవాలి. దయచేసి చెప్తున్నా కార్యకర్తలు, మనం ఒక ఒకసారి ఒకసారి మిస్టేక్ చేసిర్రు, ఈసారి మీరు తప్పు నేర్చుకునే సమయం ఆసనమైంది. దయచేసి ప్రతి ఒక్కరు ఇంటింటికి పోవాలి, గడప గడప పోవాలి, కడుపులో తలకాయ పెట్టి అడగాలి. ఇదే మళ్ళీ చేయాల్సింది. Thank you, thank you very much.
జై తెలంగాణ. నేను మాట్లాడే చేయగా గౌరవ వినోదన్న గారికి, అదేవిధంగా వేదికలను అందించిన పెద్దలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా గ్రామ గ్రామం నుంచి వచ్చిన అన్నదమ్ములకు, అక్కలకు, ప్రెస్ మిత్రులకు, మీడియా మిత్రులకు, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఇంతకుముందు గౌరవనీయులు కర్ర శ్రీహరి గారు చెప్పినట్టు మార్పు మార్పు అని చెప్పన్నాం. బ్రహ్మాండమైంది. రైతు బంధు మార్పు వచ్చింది, రైతు బీమా మార్పు వచ్చింది, కరెంటు మార్పు వచ్చింది, నీళ్ళు లేకుండా మార్పు వచ్చింది, ఆఖరికి శనిగరం చెరువు నుండి కూడా మార్పు వచ్చింది. మరి మార్పు మళ్ళా మార్పు కోరదామా, లేకపోతే ఇదే మార్పు కంటిన్యూ చేద్దామా? ఏం చేద్దాం? మరి మళ్ళా చేయాలంటే ఏం చేయాలి? మనం ఏం చేయాలి? ఎవరు గెలిపించాలి? వినోదాన్ని గెలిపిస్తే మనకి ఏం లాభం అవుతుంది? తెలంగాణ గురించి కొట్లాడతాడు. ఏడ కొట్లాడతాడు? ఆ పార్లమెంట్ లో కొట్లాడతాడు. తెలంగాణకు అన్యాయం జరగనీయడు. ఎవరైనా కానీ ఒక్కసారి మనం ఆలోచించుకుందాం, ఒక్కసారి ఆలోచించుకుందాం. మన పిల్లగాళ్ళు చెప్పిండ్రో, పెద్దోళ్ళు చెప్పిండ్రో, ఎవరు చెప్పిండ్రో, పోయినసారి ఎంపీ ఎలక్షన్ లో కూడా ఒక ఒక ఆయన గెలిపించుకున్నాం. ఆయన పేరు బండి సంజయ్. గెలిపించినా గెలిపించలేదా? మరి ఎన్నిసార్లు వచ్చిందా కోహెడకు? వచ్చిందా? కోహెడలో ఏ ఊరు ఎక్కడో తెలుసా? ఏమైనా కారు గుర్తుకే గెలిపిద్దాం, గెలిపిద్దాం. చెట్టు కింద కనబడతలేదు అమ్మా, చేతులు ఎత్తలేదు మీరు. వినోదం కారు గుర్తుకే. గౌరవనీయులు ఎంపీ అభ్యర్థి వినోద్ గారు మాట్లాడని చెప్పి కోరుతున్నాను.
కోహెడ మండల పార్టీ అధ్యక్షులు మిత్రులు నారాయణ రెడ్డి గారు, అదేవిధంగా ఈ పట్టణ అధ్యక్షులు వెంకటస్వామి గారు. నేను పట్టణం అని చెప్తున్నా, కోహెడని అంటున్నా, నేను చెప్తా ఇప్పుడు, మళ్ళీ ఇప్పుడు చెప్తా. తర్వాత మిత్రులు ఏమంటారే యా యా మన మిత్రులు సతీష్ గారు, అదేవిధంగా కర్ర శ్రీహరి గారు, ఎమ్మెల్సీ రవీంద్రరావు గారు, తర్వాత కోహెడ వాస్తవులు మీ రవీంద్రరావు గారు, అదేవిధంగా మరి రాజిరెడ్డి గారు, మన ఎంపీపీ గారు, మన కీర్తి సురేష్ గారు, వైస్ ఎంపీపీ రాజిరెడ్డి గారు, మరి వంశీ గారు, మహేందర్ గారు, శ్రీకాంత్ గారు, లక్ష్మణ్ గారు, మిత్రులు రహీం గారు, ఇంకా చాలా మంది మిత్రులు ఉన్నారు, కుమార్ స్వామి గారు, శంకర్ గారు, దేవేందర్ గారు, మరి అందరికి కూడా పేరు పేరున నా నమస్కారాలు. నేను ఇక్కడికి వచ్చే ముందు మిత్రులు దేవేందర్ గారు రెండు సార్లు ఫోన్ చేశారు, అన్నా తొందరరా తొందరరా, మరి ఎండ కొడుతుంది పోయేటట్టున్నారని చెప్పిండ్రు. దేవేందర్ నేను వచ్చేది ఉండగానే ఇంట్లోకి వెళ్ళి వెళ్ళాలంటే మరి విపరీతమైన జనం ఉన్నారు, నేనేం చేయాలని చెప్పి కూడా వారికి చెప్పినా. మీకు అందరు కూడా ఒకటే విషయం చెప్పదలుచుకున్నాను, ఈ ఎన్నికలు చాలా ప్రాముఖ్యతతో కూడుకున్నటువంటి ఎన్నికలు ఇవి, పార్లమెంట్ ఎన్నికలు. ఒకే విషయం చెప్తా మీకు నేను, రెండు వేల ఒకటి రెండు వేల ఒకటి మన పార్టీ పెట్టేటప్పుడు పెట్టిన తెల్లారే చంద్రబాబు నాయుడు ఆ రోజు ముఖ్యమంత్రి ఉండే, కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష నాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి ఉండే. వీళ్ళిద్దరూ వ్యంగ్యంగా మాట్లాడినరు, తెలంగాణ ఇట్లా వస్తుంది, పార్లమెంట్ లో వస్తుంది కదా, పార్లమెంట్ లో మరి బిల్లు పాస్ కావాలంటే రెండు వందల డెబ్బై రెండు మంది ఎంపీలు ఉండాలి కదా, మరి తెలంగాణ పదహారే ఉన్నాయి కదా, పదహారు పదహారు గులాబీ జెండా కడితే ఎట్లొస్తుంది తెలంగాణ అని అన్నాడు. ఓ పెద్ద పెద్ద పత్రిక తాటంత అక్షరాలు వేసి మనను దివాలా తీయడానికి ప్రయత్నం చేసిండ్రు. అంటే మన ఉద్యమం లేవకుండా ప్రయత్నం చేసిండ్రు. కానీ గులాబీ జెండా ఏం చేసింది? ఐదుగురు ఎంపీలతో ఢిల్లీకి పోయి రెండు వేల నాలుగులో ముప్పై రెండు రాజకీయ పార్టీలను ఒప్పించి తెలంగాణ రాష్ట్రం కోసం రాష్ట్రపతితోని, ఆనాడు భారత రాష్ట్రపతి అబ్దుల్ కలాం గారితోని పార్లమెంట్ లో తెలంగాణ రాష్ట్రం ఇవ్వడానికి ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పి ప్రకటన చేసే ఎంపీలు ఎంతమంది? ఐదుగురు ఎంపీలతో పోయినాం. దాంట్లో నేను ఒక్కని. కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీని వ్యతిరేకించి ఆ రోజు మేమందరం కూడా బయటికి రావడం గల కారణం ఏంటంటే, వైఎస్ రాజశేఖర రెడ్డి చచ్చిపోయినప్పుడు ఏమనకూడదు, కానీ ఆయన అడ్డుపడ్డారు, మేము రాజీనామాలు చేస్తాం, బయటికి వచ్చినాం, తెలంగాణ ఉద్యమాన్ని మీ అందరి నాయకత్వాన్ని నడిపినాము. పద్నాలుగు సంవత్సరాల తర్వాత తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చుకున్నాం. తెచ్చుకున్న తెలంగాణ వచ్చిన రోజు కాంగ్రెస్ ముఖ్యమంత్రి ఏమన్నాడు? కరెంటు తీగల పైన బట్టలారేసుకోవాలి, తెలంగాణలో కరెంటు ఉండదన్నాడు. తెలంగాణ వచ్చినప్పుడు ఏడు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది మెగావాట్ల కరెంటు ఉత్పత్తి ఉండే తెలంగాణలో. ఇవాళ ఇదే రేవంత్ రెడ్డికి ఇరవై వేల మెగావాట్ల ఉత్పత్తి కేంద్రాలు కట్టి అప్పచెప్పిన వాళ్ళకి, ఆ పొన్నం ప్రభాకర్కి, ఆ రేవంత్ రెడ్డి ఇద్దరు మంత్రులు. ఇలా కరెంట్ వస్తుందా చక్కగా? కరెంట్ వస్తుందా? కరెంట్ వస్తుందా? ఎందుకు వస్తలేదు? ఏడు వేల ఉత్పత్తి ఉన్నదాని ఇరవై వేలకు చేసి అప్పచెప్పిన వాళ్ళకి, కాంగ్రెస్ వాళ్ళకి. మార్పు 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 అంటే మీరు కొంతమంది ఓట్లేస్తే వాళ్ళు అధికారంకి వచ్చిండ్రు. ఎందుకు వస్తలేదు కరెంటు? చాతగాక వస్తలేదు, చాతగాక వస్తలేదు. ఎట్లా ఇచ్చినాం మనం? లేని కరెంటును పుట్టించినాం. మన బొగ్గు మన బెల్లంపల్లిలో, మన మందమర్రిలో, మన మంచిర్యాలో, మన గోదావరిలో, మన రామగుండంలో, మన భూపాలపల్లిలో, మన ఇల్లందులో, మన కొత్తగూడెంలో బొగ్గుతోని నీళ్లు గోదావరితోని కరెంటు తయారైతుంది. ఇవాళ ఇరవై వేల మెగావాట్లు కరెంటు ఉన్నది. ఇవాళ తెలంగాణ కరెంటు ఉన్నది, చాతగాక ఇవ్వలేకపోతున్నారు. నీళ్లు ఉన్నాయి. ఇలా గోదావరిలో ఎండాకాలం కూడా నీళ్లు పోతాయి. సముద్ర పాలు చేసింది తప్పితే నీళ్లు తీసుకొచ్చి మన మిడ్మానేరు, మన ఎల్ఎండి నింపలేని వాళ్ళు.
మార్పు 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 అంటే పదివేలకు పదిహేను వేలు నేను రైతు భరోసా అన్నాడు. మన రైతు బంధు అంటే ఆయన ఏమన్నాడు? రైతు భరోసా అన్నాడు. ఇవాళ కొంతమందికి పైసలు వచ్చాయి నిన్న మొన్న, అవి మనకు ఇచ్చిన పైసలు ఏడు వేల కోట్ల రూపాయలు అప్పచెప్పినాం రేవంత్ రెడ్డికి. ఆ రైతు బంధు మన పైసలు, రైతు భరోసా ఏలేదు రేవంత్ రెడ్డి ఇంతవరకు. మీకు తెలుసు కదా, ఏడు వేల రూపాయలు ఏడు వేల కోట్ల రూపాయలు బ్యాంకులో పెట్టి మనం ఓడిపోయిన రోజు రైతు బంధుకు ఏడు వేల కోట్ల ఆడ అప్పచెప్పొచ్చినాం రేవంత్ రెడ్డికి. ఆ పైసలు ఐదు నెలలు ఇవ్వలేదు, కాంట్రాక్టర్లకు ఇచ్చుకున్నాడు. ఇవాళ మన పైసలు మనం మన కేసీఆర్ గారు రైతు బంధు పెట్టిన పైసలు ఇవాళ ఇప్పుడు ఇస్తాడు కొన్ని కొన్ని. రైతు భరోసా, నీ స్కీమ్ పేరు రైతు భరోసా, ఎకరానికి పదిహేను బిడ్డ, నువ్వు ఇప్పటి వరకు ఇప్పటి వరకు ఇవ్వలేదానే, ఎకరానికి ఏడున్నర ఎకరాలు ఇవ్వాలి. కాబట్టి మిత్రులారా, మహిళలకి రెండు వేల ఐదు వందలు ఇస్తానరు. ఇద్దరు ఆరాళ్ళు ఉంటే ఐదు వేలు, అత్త ఉంటే అత్తకు అత్త ఉంటే నెలకు పదివేల రూపాయలు వస్తాయని కొంతమంది మహిళలు ఇలా ఇచ్చిండ్రు. ఇవన్నీ కూడా మోసం చేసింది మోస మోసం చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. మిత్రులారా, నేను ఒకే విషయం చెప్తా, నిన్న చాలా ముఖ్యమైన విషయం చెప్తున్నా వినండి. నిన్న ప్రధానమంత్రి ఎక్కడికి వచ్చిండు? ఎక్కడికి వచ్చిండు? పక్కకు బండి సంజయ్ గారు మాట్లాడిండ్రు. ఏమడగాలే? నా కరీంనగర్కి, నా వేములవాడ దేవాలయానికి ఐదు వందల కోట్లు కావాలని అడగాలి. నేను ఒక రోజు ముందు వేములవాడకు పోయినా, మీలాగానే ఒక ఐదు వేల మంది పదివేల మంది ఉన్నారు. వాళ్ళ ముందు చెప్పినా, రేపు మోడీ గారు వస్తున్నారు, మీరు కాశీకి ఎంపీ, వారణాసి అంటారు ఇంగ్లీష్లో, ఇక్కడ ఈ దక్షిణ కాశీ, నువ్వు కాశీకి కోట్ల రూపాయలు పెట్టి బాగుపరిచినావు వారణాసిని, మా వేములవాడ దక్షిణ కాశీ ఒక ఐదు వందల కోట్లు ప్రకటించవయ్యా మోడీ అని నేను అడిగినా. తెల్లారి మోడీ గారు వచ్చిండ్రు, బండి సంజయ్ గారు మైకు పట్టుకున్నాడు. మోడీ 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 అని జపం మారింది తప్పితే మన సమస్య ఒక్కటి కూడా లేదు. ఒక ఎంపీ ఏమడగాలి? నా కరీంనగర్ కి ఇది కావాలి, నా కమరి కరీంనగర్ కు మంచి గుడి కావాలి, నా కరీంనగర్ కి నా నియోజకవర్గానికి మరి నవోదయ విద్యాలయాలు కావాలి, నా కరీంనగర్ కి ఒక రైలు కావాలి, నా కరీంనగర్ కి రైల్వే లైన్లు కావాలి, నా కరీంనగర్ కి యువతికి ఉద్యోగ అవకాశాల కోసం ఒక పరిశ్రమలు కావాలి. ఇలా గుజరాత్ లో కొట్టుకపోతున్నాడు కదా నరేంద్ర మోడీ, నరేంద్ర మోడీ గారు పక్క కూర్చున్నారు, నువ్వు ఇక్కడ కూర్చున్నావు, మైక్ పట్టుకొని మాట్లాడినావు. ఒక్కటేనా అడిగిందా బండి సంజయ్? ఎందుకు ఓటేయాలి మీరు? ఎందుకు ఓటేయాలి? మనకు వచ్చిండు మన దగ్గరికి, ఒక్క మాట అడిగిండా కరీంనగర్ గురించి? అడగంది అవ్వైనా బువ్వ పెట్టదు, అవునా కదా? అడగంది అవ్వైనా బువ్వ పెట్టదు. ప్రధానమంత్రి వచ్చినప్పుడు నువ్వు ఎంపీగా ఉండి నీ హక్కున్నది, నీ హక్కున్నది. కరీంనగర్ ప్రజలు నీకు ఓట్లేసి నువ్వు గెలిపించిండు. నువ్వు ఐదు సంవత్సరాలు కూడా ఐదు రూపాయలు తీసుకురాలేదు. ఆఖరికి చివరి రోజుల్లో ప్రధానమంత్రి వచ్చినప్పుడైనా ఒక రెండు విషయాలు కరీంనగర్ కోసం అడగనటువంటి ఎంపీ బండి సంజయ్ గారు ఎందుకు ఓటు వేయాలి? ఇలా మీరు కాదు, నేను బీజేపీ శ్రేణులను అడుగుతున్నా, బీజేపీ కార్యకర్తలను అడుగుతున్నా, ఇలా ఎందుకు ఓటు వేపిస్తారు మీరు? ప్రధానమంత్రి వచ్చినప్పుడు కూడా అడగని ఎంపీ అవసరమా కరీంనగర్కి? కాబట్టి దయచేసి మిత్రులారా, నేనున్నా, మోడీ గారు పది సంవత్సరాలు ప్రధానమంత్రి, నేను ఐదు సంవత్సరాలు ఎంపీ, బండి సంజయ్ గారు ఐదు సంవత్సరాలు ఎంపీ. నేను కరీంనగర్ నగరానికి వెయ్యి కోట్లు పట్టుకొచ్చిన ఇదే మోడీ గారు అని అడిగి, ఇదే వెంకయ్య నాయుడు గారిని అడిగి పట్టుకొచ్చిన, ఇదే పీయూష్ గోయల్ బీజేపీ మంత్రుల దగ్గర తిరిగినా, ఇదే మోడీ గారిని తీసుకొచ్చి గజ్వేల్ శంకుస్థాపన చెప్పిన, ఇలా కరీంనగర్ కి రైల్వే లైన్. ఇలా మీరందరూ కూడా సిద్దిపేట నుంచి పోతాంటే రైల్వే లైన్ వచ్చిందా రాలేదా? పట్టాలు వచ్చినాయా రాలేదా? డెబ్బై ఏడేళ్లకి నుంచి అడిగినటువంటి విషయం అది. నేను ఎంపీగా ఉన్నప్పుడు పీయూష్ గోయల్ దగ్గర పోయినా, అడిగినా, శాంక్షన్ చేయించినా, వాళ్ళు కిరికిరి పెట్టిండ్రు, భూమి మీరే ఇవ్వాలన్నారు, పైసా సగం మీరే కట్టాలన్నారు, నష్టం వచ్చినా మీరే భరించాలన్నారు. అన్ని మన కేసీఆర్ గారితో ఒప్పించినా, ఇదే నరేంద్ర మోడీ గారిని గజ్వేల్కి పట్టుకొచ్చి శంకుస్థాపన చేపించిన నేను, కొత్త ప్రభాకర్ రెడ్డి గారు మన మెదక్ ఎంపీ గారు. ఓ ఇది తపన ఉండాలి, కడుపుల బాధ ఉండాలి, అయితేనే పనులు చేయగలుగుతారు. ఇలా కర్ర శ్రీహరి గారు, నేను ఒకసారి కరీంనగర్ పోతున్నా కార్ల మాట్లాడితే నేను ఇంటికాడున్నా ఒకసారి వచ్చి పోండి అన్నాడు. వాళ్ళ ఇంటికి పోయినా ఛాయ్ తాగినా ఇదే ఏడైనా కింద ముచ్చట. వారు అడిగిండు, గీ శనిగరం చెరువు చాలా ఇబ్బంది ఉన్నది, కాలువలు పూర్తవ్వడ్డాయి, నిజాం సర్కార్ కట్టిన తర్వాత ఎవడు పని చేయలేదు అన్నాడు. హరీష్ గారికి అప్పుడే ఫోన్ చేసినా, మన అదృష్టం ఏంటంటే హరీష్ గారు అప్పుడే జగిత్యాల పోయిండు. జగిత్యాల మళ్ళీ వాపస్ ఎప్పుడు వస్తారని అడిగినా, టైం తీసుకున్నా, అదే రోజు శనిగరం కట్ట మీదకి ఎక్కించినా, తిప్పించినా, తిరిగిచ్చినా, చూపించినా. ఎన్ని కోట్లు?
ఇరవై రెండు కోట్ల యాభై రెండు లక్షలు యాభై రెండు లక్షలు
ఇరవై రెండు కోట్ల యాభై రెండు లక్షలు శాంక్షన్ చేపించి, ఇలా మరమ్మతులు చేపించి, మళ్ళీ ఒక యాభై ఏండ్ల వరకు దానికి ఇబ్బంది లేకుండా చేసిన. ఒక గది ఎంపీ అంటే చేయవలసిన పని, గది ఒక ఎమ్మెల్యే అంటే చేయవలసిన పని, అది ఒక ప్రజాప్రతినిధి చేయవలసిన పని. నేను ఊరికే అట్లా పోతుంటే ఛాయకు పిలిపించి ఇరవై రెండు కోట్ల రూపాయలతో పని చేపించిన నాయకుడు కర్ర శ్రీహరి గారు. నాకేమోసిండు, ఛాయ్ తాపించిండు.
చెప్తున్నా అంటే పని చేయాలి, పని చేసేటువంటి తాపత్రయం ఉండాలి. కాబట్టి మిత్రులారా, ఎండ కొడుతుంది, మిమ్మల్ని ఇబ్బంది పెట్టలేదు. ఇక్కడ ముసలమ్మకు చక్కెర వచ్చినట్టున్నది. నేను క్లుప్తంగా రెండు మూడు విషయాలు చెప్పి ముగిస్తాను. ఎలా తెలంగాణకు నవోదయ విద్యాలయాలు రావాలి, ఇరవై మూడు నవోదయ విద్యాలయాలు తెలంగాణకు రావాలి. ఒక్కసారైనా పార్లమెంట్ అడిగిండా? ఇలా గుడి గురించి వెళ్ళి ధర్మం గురించి వెళ్ళి మాట్లాడతాడు బండి సంజయ్ గారు. నేను తెచ్చిన తిరుమల తిరుపతి దేవస్థానాన్ని కరీంనగర్ నగరానికి యాభై కోట్లు పెట్టి వాళ్ళే నడుపుతారు. తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళే నడిపేటట్టు అగ్రిమెంట్ ఎంటర్ అయ్యి ఇలా యాభై కోట్లు వాళ్ళతో పెట్టించి ఇలా బ్రహ్మాండంగా కరీంనగర్లో కట్టిస్తున్నాం. ఇలా కొండగట్టు దేవాలయానికి మూడు వందల ముప్పై ఆరు ఎకరాల ప్రభుత్వ భూమిని ఇలా కొండగట్టుకి ఇప్పించిన. ఎందుకంటే రెండు ఎకరాలు ఉంది దేవాలయానికి. నేను ఎక్కిన తర్వాత చాలా రోజులు నేను చూస్తా, కానీ అక్కడ అడిగినా రేపు తిరుమల లాగా ఇది పెద్ద కావాలంటే ఇలా భూమి ఉన్నదని అడిగితే కలెక్టర్ గారితో మాట్లాడి ఇప్పించా. కాబట్టి నేను అడిగేది ఏంటంటే, మీకు అందరికి చెప్పేది ఏంటంటే, ఎండ కొడుతుంది, పెద్ద మనిషికి ఇబ్బంది ఉన్నది, నేను ముగిస్తా. చాలా ఇంకా గంట సేపు మాట్లాడగలుగుతా, కానీ మంచిది కాదు, ఈ పొద్దున సురుసురు ఎండ ఇది. కాబట్టి దయచేసి మిత్రులారా, నేను ఒకటే కోరుతున్నా, మిత్రులారా, చాలా విషయాలు ఉన్నాయి. రేపటి తెలంగాణ ఇవన్నీ నేను కరీంనగర్ వెయ్యి కోట్లు పట్టుకొచ్చినా, కరీంనగర్ రైల్వే లైన్ పట్టుకొచ్చినా, కరీంనగర్కి నాలుగు జాతీయ రహదారులు కొట్టొచ్చినా, నేను ఈ కరీంనగర్కి మన రాజీవ్ రహదారి ఎనభై ఆరు మలకాలు ఉంటుందని లెక్క పెట్టిన వంకర టింకర్ ఎన్ని ఉంటాయి? కరీంనగర్ నుండి హైదరాబాద్కి ఎనభై ఆరు దగ్గర వంకర టింకర్లు ఉంటాయి. పాము పోయినట్టు పోతుంది, దాన్ని చక్కగా చేయాలి, ఎందుకంటే రోజు యాక్సిడెంట్ అవుతుందని చెప్పి కూడా మాట్లాడినా నేను ఓడిపోయినా మన సంజయ్ దాన్ని పట్టించుకోలేదు. మీ అందరి దీవెన వల్ల మనల్ని గెలిచిన తర్వాత రేపు తప్పనిసరిగా దానికి ఒక బ్రహ్మాండమైన రోడ్డు కూడా చేస్తానని మీకు హామీ ఇస్తున్నా. అన్నిటికంటే ముఖ్యమైన విషయం, ఈ మధ్య మీరు టీవీలో వాళ్ళు కూడా చెప్పినా, మన కడుపులో పుట్టేటువంటి పిల్లలు, మనమంతా మధ్య వయసు వచ్చిన పెద్దోళ్ళం అయిపోయినాం. వీళ్ళ భవిష్యత్ ఏంది, వీళ్ళు ఎట్లా బతుకుతారు? B A, M A, B S C, M S C, BCom, MCom, BTech, MTech డిగ్రీలు కొంతమందికే ఉద్యోగాలు దొరుకుతాయి, మిగతా వాళ్ళు ఎట్లా బతకాలి? ఇలా నూట నలభై కోట్ల జనాభాలో డెబ్బై ఐదు కోట్ల జనాభా ఇరవై ఐదు సంవత్సరాల కంటే చిన్నోళ్ళు. ఎంతమంది దేశ జనాభా? నూట నలభై కోట్లు. దాంట్లో ఇరవై ఐదు సంవత్సరాల కంటే చిన్నోళ్ళు సగం మంది ఉన్నారు. వాళ్ళ భవిష్యత్ ఏందని ఆలోచించాలి ఎంపీ అంటాడు.
ఇక్కడ దోగితే పొక్కలు దోగితే మసీదు, లింగం దొరికితే గుడి అని చెప్పేటోడు ఎంపీ కావాలా? వీళ్ళ కోసం వీళ్ళ కోసం ఎలాంటి ఎంపీ ఉండాలి? వాళ్ళ భవిష్యత్తు గురించి ఎలా ఆలోచించేటోడు ఉండాలి. నేను చెప్తున్నా, నేను ఎంపీగా ఉన్నప్పుడు సింగపూర్కి మా ఎంపీలో పన్నెండు మంది పోయిన ఒక స్టడీ టూర్. సింగపూర్ లో ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నికల్ ఎడ్యుకేషన్ అనేది ఒకటి ఉన్నది, నూట యాభై ఎకరాలు ఉన్నది. అక్కడ ఆరు నెలల కోర్సులు, సంవత్సరము, రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాల డిగ్రీ కోర్సులు ఉంటాయి. నైపుణ్యత, స్కిల్, ప్రతి పని పొద్దున లేస్తే ఏం అవసరం ఉంటే అది తయారు చేసేది, దాని వాడకం వచ్చేది, సర్వీస్ చేసేటువంటి ఆ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ తెలంగాణకు రావాలని పట్టుబట్ట నేను. మరి దురదృష్టవశాత్తు నేను ఓడిపోయినప్పుడు, ఇప్పుడు గెలిచిన తర్వాత దాన్ని ఎమ్మడి పడతా, అది కరీంనగర్ తీసుకొస్తా. మన కడుపున పుట్టినటువంటి యువకులకి బ్రహ్మాండంగా ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఎలా హైదరాబాద్ లో ముప్పై లక్షల మంది ఎలా వేరే రాష్ట్రాల్లో పనిచేస్తారు. నేను ఇప్పుడే కోహెడ టర్నింగ్ మీద ఆగిన, ఈ సతీష్ గారి ఇంటికి పోకముందు ఇంకొక టర్నింగ్ మీద ఒక బీహార్ నుంచి వచ్చినాడు. ఏమున్నది చూసినా ఒక బీహార్ పిల్లగాడు ఉన్నాడు, పంచర్ అతుకుతాడు. రోజు ఎంత సంపాదిస్తాడు తెలుసా? చెప్పండి. ఇప్పుడే అడిగొచ్చిన, రోజు పదిహేను వందల నుంచి రెండు వేలు సంపాదిస్తాడు. ఆ రేకుల షెడ్ల లోపల పోయినా బాలాజీ, సరస్వతి ముగ్గురు దేవుళ్ళ ఫోటోలు ఉన్నాయి, మీరు వేసి చూడండి. ఒక సిలిండరు, గ్యాస్ సిలిండరు, సిలిండర్ కాదు మన కిరోసిన్ స్టవ్ ఉన్నది. ఇద్దరు బతుకుతారు, రోజు పదిహేను వందల నుంచి రెండు వేలు సంపాదిస్తున్నారు. పంచర్లు అతికి ముప్పై వేలు వాళ్ళ ఇంటికి పంపుతారు. పదిహేను వేలతో మేము బతుకుతాను. ఎన్ని రోజులు వచ్చారో బిడ్డ అని అడిగిన, రెండు సంవత్సరాల కోహెడ అని. ఎక్కడెక్కడ బతుకుతాను కోహెడ అని అడిగిన, అన్ని ఊర్ల పేర్లు చెప్పిండు, అన్ని ఊర్ల పేర్లు చెప్పిండు. బీహార్ నుంచి వచ్చి బతుకుతాను. నేను అనేది అంటే, నేను అక్కడ మనోళ్ళని అడిగిన, ఏం బిడ్డ ఏంద్ర మన పిల్లలు కూడా ఇట్లాంటి పనులు, ఇట్లా మంచి పనులు చేసుకోవచ్చు, కానీ ఏ స్థాయిలో ఉన్నాడో ఆ స్థాయిలో చేసుకోవచ్చు అంటే, ఇంకా మనోడు రోజు పదిహేను వందలు ఖర్చు పెడతాడు సార్ అన్నాడు. నేను మన పిల్లలు తప్పు పడతలేను, వాళ్ళ తప్పు కాదు, మన మనం మనం నేర్పాలే, వాళ్ళకు వృత్తి విద్య చేసి బతకాలనేటువంటిది నేర్పాలే. పెద్ద పనులు చేసుకోవచ్చు, పెద్ద పెద్ద పనులు దొరుకుతాయి. ఇలా డాక్టర్ దగ్గర ఒక ఆపరేషన్ థియేటర్ పని చేసే వాళ్ళు పది రకాల మంది ఉంటారు. ఒక ల్యాబ్ టెక్నీషియన్ ఉంటాడు, ఒక టెక్నాలజీ వాడు ఉంటాడు, ఒక రేడియాలజిస్ట్ స్పెషలిస్ట్ ఉంటారు. కాబట్టి దయచేసి మిత్రులారా, అలాంటి కోర్సులు ఉన్నటువంటి సంస్థలు నేను కరీంనగర్ పట్టుకొస్తా అని చెప్పి మీ మధ్య నేను హామీ ఇస్తున్నాను నేను. కాబట్టి కరీంనగర్ ట్రిపుల్ IT కోసం కూడా కొట్లాడినా. కాబట్టి దయచేసి మిత్రులారా, ఇంకా ఎండ కొడుతుంది, మీరందరూ కూడా కారు గుర్తుపైన ఓటు వేయాలి. మన సీరియల్ నెంబర్ మూడు ఉన్నది, మన మూడుపై ఒత్తి మీరందరూ కూడా మూడే రోజులు టైం ఉన్నది. దయచేసి మిమ్మల్ని అందరినీ వేడుకుంటున్నా, ఇక్కడ వినోద్ కుమార్ కాదు, మీ అందరి తరఫున నేను అడుగు పెడతా లోపట, కానీ మీరందరు పోటీ చేస్తున్నారు.
మీకోసం పనిచేస్తున్నారు. ప్రజాస్వామ్యంలో కూడా ఒకడు ఓటడు లోపలికి, ఏది పార్లమెంటు ఇంట్లోకి, కానీ మీరే గెలిచినట్టు, మీరే పోటీ చేస్తున్నట్టుగా భావించి మీరు తప్పనిసరిగా చేయండి. కాంగ్రెస్ పార్టీ హామీలు ఇచ్చిన అన్ని కూడా అమలు చేసే విధంగా ఈ గులాబీ జెండా పోరాటం చేస్తుంది. మీకు రావాల్సినటువంటి పథకాలన్నీ కూడా సాధించడానికి నేను ముందు వరుసలో ఉండి పోరాటం చేస్తానని చెప్పి హామీ ఇస్తూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ! కారు గుర్తుకే, కారు గుర్తుకే.